అమ్మ, మన దగ్గర ఉన్నటువంటి వాగ్గేయకారులు, సంకీర్తనాచార్యుల్లో మీకు అత్యంత ఇష్టమైంది, ప్రభావం చూపింది ఎవరు?
ఇంకెవరు తల్లి, అన్నమాచార్యుల వారే.
కొండలలో నెలకొన్న కోనేటి రాయటువాడు కొండలంత వరములు
ఇన్ని అన్నమాచార్య సంకీర్తనలో ఇప్పుడు పదిహేను వేల ఉంటే పదిహేను వేలు మీరు కీర్తించారా అవన్నీ?
కష్టం తల్లి. నేను
వాడు కొండలంత వరములు
ఆయన annamayya ఏం చేశారంటే,
వాడు కొండలలో నెల
చిచ్చి నరుల దేటి బతుకు అని పాడేస్తాడు.
నా గురించి కాదు నేను ఆలోచించుకునేది, అందరి గురించి ఆలోచించాలి. ఏ సమయంలో అనిపించింది?
కపిల తీర్థం అని ఒక ప్లేస్ ఉంది తిరుపతిలో, అక్కడ నమ్మాళ్వారి టెంపుల్లో ఒక అనుభూతి కలిగింది. నేను పాడిన ఒక ప్రోగ్రాము ఎంతలా ప్రచారమైంది అంటే, అదివో అల్లదివో కొండల్లో నెలకొన్న వన్ టూ త్రీ ఫోర్.
గురుడవు నీవే సుమ్మి కుమతినైనా నాకు సరవి బ్రహ్మోపదేశము చేసితి. గురుడవు నీవే సుమ్మి కుమతినైనా నాకు.
మీరందరూ కూడా మే ఇరవై మూడున ఉదయం ఏడు గంటలకి ట్యాంక్ బండ్ మీది annamayya విగ్రహం వద్దకు దయచేయండి.
సంకీర్తనలు విందాం.
సందేశాలు విందాం.
ప్రసాదాలు తిందాం. స్వామికి హ్యాపీ బర్త్డే చెప్దాం.
సంకీర్తనలు పాడుకుందాం, సందేశాలు విందాం, ప్రసాదాలు తిందాం, స్వామివారికి హ్యాపీ బర్త్డే చెప్దాం.
దుమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవత్తి, దుమ్ములు చేసిన ఎట్టి తొండమాంచె కురవత్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు.